హాయ్ అండి, welcome back to our channel. కలలో బంగారం వెండిని చూస్తే ఏమవుతుంది, దేన్ని సూచిస్తుందో తెలుసా? కలల ప్రపంచం చాలా అంతు చిక్కనిది. కలలో మనం ఆలోచించని విషయాలను తరచుగా చూస్తాము. తరచుగా మనం కలలో చూసే విషయాలు ఏవైనా అవి మనకు ఏదో ఒక సంకేతాన్ని ఇస్తాయి. కొన్నిసార్లు ఈ సంకేతాలు మంచివి అయితే కొన్నిసార్లు ఈ సంకేతాలు నష్టాన్ని సూచిస్తాయి. కాబట్టి ఎవరికైనా కలలో బంగారం వెండి కనిపిస్తే అది దేనికి సంకేతం ఈరోజు తెలుసుకుందాం. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా కలలో బంగారం వెండితో చేసిన ఆభరణాలను చూస్తే రాబోయే కాలంలో మీ ఖర్చులు పెరుగుతాయని అర్థం. అందువల్ల అలాంటి కలలు కనడానికి ఖర్చు చేసేటప్పుడు దాని గురించి కొంచెం ఆలోచించండి. కలలో వెండి బంగారంగా మారడం మీరు చూస్తే అలాంటి కల చాలా ఫలవంతమైనది. అలాంటి కల కలిగి ఉండటం వ్యాపారంలో వృద్ధికి సంకేతంగా పరిగణిస్తారు. కలలో దొంగిలించిన బంగారు వెండి ఆభరణాలను చూడటం శుభసూచకంగా పరిగణించరు. మీకు అలాంటి కల వచ్చినప్పుడు మీరు అప్రమత్తంగా ఉండాలి. అలాంటి కలలు కనడం అంటే వ్యాపారంలో లేదా ఉద్యోగంలో మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నవచ్చు లేదా మీకు హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. చాలాసార్లు మీరు మీ కలలో బంగారు ఆభరణాలు ధరించడం చూసి ఉండాలి. స్వప్నశాస్త్రం ప్రకారం అలాంటి కల రావడం మంచి సంకేతం కాదు. అలాంటి కలలు కనడం అంటే రాబోయే కాలంలో సన్నిహితులతో మీ సంబంధం చెడిపోవచ్చు. ఎవరైనా మీకు కలలో వెండి వస్తువును బహుమతిగా ఇస్తే అలాంటి కల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాంటి కలలు కనడం అంటే మీకు అదృష్టం, లాభాలు వస్తాయి. చాలాసార్లు కలలో వెండి కనిపిస్తే కలల గ్రంథం ప్రకారం అలాంటి కలలు రావడం ఆర్థిక సంక్షోభాన్ని సూచిస్తుంది. అంటే రాబోయే కాలంలో మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.